ఓం నమో రామదూతాయ. మనకు నేటి నుండి శరదృతువు, ఆశ్వయుజ మాసం ఈ రెండు కూడా ఆరంభమైనాయి. ఈ మాసంలో వచ్చేటువంటి పూర్ణిమ రోజున అశ్విని నక్షత్రం ఉండడం చేత ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. మనకు ఇవాళటి నుండి పది రోజుల వరకు కూడా అమ్మవారి యొక్క ఉత్సవాలు దేశమంతటా కూడా అంగరంగ వైభవోపేతముగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పురాణ గాథలు చెబుతున్నాయి, శాస్త్రాలు కూడా చెబుతున్నాయి ఆచరించుకోవాలి అని. ఈ నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని మనం చేసుకుందాం. హిందువులంతా కూడా జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలలో ఈ దసరా ఒకటి. ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజున విజయదశమి కలిసి దసరా అని అనుకుంటూ ఉంటాము. ఆ పదవ రోజున విజయదశమి అని కూడా పిలుచుకుంటూ ఉంటాము. చెడు మీద మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా మనము ఈ పండుగను విజయదశమి అని పిలుచుకుంటూ ఉంటాము. ముందు నవరాత్రులు అంటే దుర్గా అమ్మవారి పూజ ఉంటుంది. విజయదశమి రోజున మన చరిత్ర ప్రకారము, పురాణాల ప్రకారము రాముడు రావణుడిపై గెలిచినటువంటి సందర్భమే కాకుండా పాండవులు వనవాసం వెళ్తూ వెళ్తూ జమ్మి చెట్టు పైన తమ ఆయుధాలను తిరిగి తీసుకున్నటువంటి రోజు కూడా ఈ రోజే. ఈ సందర్భంలో రావణ వధ, జమ్మి ఆకుల పూజ చేయడం కూడా మనకు ఆచారంగా వస్తుంది. ఈ జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడితో తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు యుద్ధాన్ని చేసి అతనిని వధించి విజయాన్ని పొందినటువంటి సందర్భంగా పదవ రోజున మనం ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఈ యొక్క పండుగను జరుపుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. అంతేకాకుండా ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతను ఇచ్చేటువంటి పండగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా పిలుచుకుంటూ ఉంటాము. శరదృతువు ఆరంభంలో వచ్చేటువంటి పండగ కనుక దీనికి ఈ పేరు వచ్చింది. కొంతమంది ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవి రూపంలో, రెండవ మూడు రోజులు లక్ష్మీ అమ్మవారి రూపంలో, మూడవ మూడు రోజులు సరస్వతి అమ్మవారి రూపంలో పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శాక్తేయులు దీనిని చాలా విశేషంగా ఆచరిస్తూ ఉంటారు. అంతేకాకుండా బొమ్మల కొలువు పెట్టడము ఒక ఆనవాయితీగా వస్తుంది. ఆలయాలలో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తూ పదవ రోజున పార్వేట అనేటువంటిది ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో పాలించినటువంటి మహారాజు కాలం నుండి కూడా వైభవంగా, ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అనుకుంటే మైసూరు ప్రాంతాలలో దసరా ఉత్సవాలని విశేషంగా జరపడం ఆనవాయితీగా వస్తుంది. మహారాజు వారి కులదైవమైనటువంటి చాముండేశ్వరీ దేవిని ఆరాధించి ఏనుగులపైన ఊరేగింపుగా రావడం అలవాటుగా వస్తుంది. చండుడు, ముండుడు అనేటువంటి రాక్షసులని సంహరించడం ద్వారా అమ్మవారికి చాముండేశ్వరి అనేటువంటి పేరు కూడా వచ్చింది. అంతేకాకుండా మహారాజు వారి కులదైవమైనటువంటి చాముండేశ్వరీ దేవిని విశేషంగా ఆరాధిస్తూ తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి చేత కూడా ఈ ఉత్సవాలలో పాల్గొనేట్టుగా చేస్తూ ఉంటాడు. కోలాహలంగా, విశేషంగా భక్తి శ్రద్ధలతో అనేక కళా ప్రదర్శనలు చూడడానికి దేశం నలుమూలల నుండి కూడా ప్రజలు అక్కడికి వస్తూ ఉంటారట. ఆ సమయంలో రాజభవనము ప్రత్యేకంగా అలంకరించబడుతుంది. దసరాను దుర్గా పూజ యొక్క పర్వదినముగా బెంగాలీలు జరుపుకుంటూ ఉంటారు. సప్తమి, అష్టమి, నవమి తిథులలో దుర్గామాతకు పూజ చేసి తొమ్మిదవ రోజున కాళీమాతను దర్శిస్తూ ఉంటారు. ఆ రోజు కాళీమాతను లక్షలాది మంది దర్శించడం విశేషంగా ఉంటుంది. తొమ్మిది రోజులు హరికథలు, పురాణ శ్రవణాలు, భక్తులు, భజనలు, నామస్మరణలు, జపములు, తపములు నిర్వహిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చివరి రోజున దుర్గా అమ్మవారిని మనము ఆలయంలో కాకుండా ఉత్సవ రూపం రూపంలో మట్టి విగ్రహం రూపంలో పెట్టినటువంటి దానిని ఉద్వాసన చేసిన తర్వాత నిమజ్జనం చేయడం కూడా మనకు ఆచారంగా వస్తుంది. కాబట్టి జనులంతా కూడా అధిక భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరించుకోవాలని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.